ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార పత్తిని ఆర్పడు. అతడు సత్యమును అనుసరించి న్యాయమును కనపరుచును. యెషయా గ్రంథం 42వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే, నలిగిన రెల్లును విరువని దేవుడు, మరి మకమకలాడుచున్నటువంటి పత్తిని ఆర్పని దేవుడు. ఆయన గూర్చి మనము చూస్తాం. ఆయన దీపాన్ని వెలిగించువాడు, ఆయన కృంగిన వారిని లేవనెత్తువాడు, చనిపోయిన వారిని జీవమునిచ్చి బ్రతికించువాడు. ఎటు దిక్కు తోచని స్థితిగతుల్లో సతమతమైపోతున్న వారికి తిన్నని త్రోవను చూపి నడిపించువాడు. ఆయన అంత జాలి మరియు పరాక్రమము కలిగినటువంటి దేవుడు. ఇంత వాత్సల్యత కలిగినటువంటి మాట ఎవరిని గూర్చి వ్రాయబడింది అనగా, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క జీవన విధానము గూర్చి ఇక్కడ ప్రవచనాత్మకంగా వ్రాయబడినటువంటి మాట. అవును ప్రియులారా, ఆయనను గూర్చి రాయబడినటువంటి మాటలు అనేకములు ఉన్నప్పటికీ నేటి ఈ సమయాన్ని బట్టి ప్రభు ఆత్మ ప్రేరేపణను బట్టి మనము ధ్యానిస్తున్నటువంటి విషయము ఏదనగా, ఆయన నలిగిన రెల్లును విరువడు. సాధారణముగా నలిగిన రెల్లు అంటే ప్రతి వారికి బాగా చులకన, బాగా అలుసు. కానీ ప్రభు అంటున్నాడు, నేను నలిగిన రెల్లును విర్చువాడను కాదు అని. ఇంకా మనము ఆలోచన చేస్తే నలిగిన రెల్లు అంటే ప్రతి వానికి చులకన. ఏ విధముగా వారి యొక్క జీవితమిక అక్కడితో ముగిసిపోయింది, ఇక వారి యొక్క ఆశలన్నీ అడి ఆశలు అయిపోయినాయని, వారి యొక్క ఆ బంధకాలను బట్టి బయటకి రాలేరు. కాబట్టి మనము అతని యొద్దకు వెళితే మనకేమీ ఉపయోగము లేదు. మనకు సహాయము రావాలనంటే, మనకు లబ్ధి దొరకాలనంటే చక్కగా ఉండేటటువంటి రెల్లు దగ్గరికి మనము వెళ్ళాలి. చక్కగా ఉండేటటువంటి పచ్చని పొలము కలిగిన వారి యొద్దకు వెళ్ళాలి. ఆస్తిపాస్తులు కలిగిన వారి యొద్దకు వెళ్ళాలి తప్ప ఈ నలిగిన వారి యొద్దకు మనము వెళ్ళకూడదని వారిని దూరముగా నిలబెడుతూ ఉంటారు. ప్రియులారా, యోబును గురించి మనం అదే చూస్తాము. నలిగిన రెల్లు, తాను కలిగినదంతా కోల్పోయాడు, అందరి చేత విసర్జించబడ్డాడు, పనివారు సైతము దూరముగా నిలబడి వెళ్ళిపోతున్నారు. అందరూ అపహాస్యము చేస్తున్నా, ప్రాణ స్నేహితులు కూడా నిందలు వేస్తూ మాట్లాడుతున్నా ప్రభు అంటారు, నేను నిన్ను విరువను, నువ్వు నలిగి ఉన్నావు, ఇక నీవు విరువబడవు, ఇక నీ జీవితం అక్కడితో ముగించబడిందని ప్రపంచమంతా అనుకున్నా నేను మాత్రము నిన్ను విరగనివ్వను, నేను మాత్రము నిన్ను నలిగిపోనివ్వనని ప్రభు సెలవిస్తున్నారు. ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరులారా, ఏదైనా విషయములో మనము నలిగి ఉన్నామా? ఏదైనా విషయములో విరిగినట్టు నలపబడి ఉన్నామా? ప్రభు అంటున్నారు, నేను మీకున్నాను, నేను జీవితాన్ని కట్టువాడను, ఫలభరితముగా చేవాడను, పరిపక్వత చెందించువాడను, ఆశీర్వదించువాడను, పచ్చగా ఉంచువాడను, వర్ధిల్ల చేయవాడను, ఆశీర్వదించువాడను, దీవించువాడను, సంతోష సమాధానములు కలుగజేయవాడను తప్ప నేను వెరిచి పెరికి నాశనము చేయవాడను కానే కాను అని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియులారా, ఆ మాటను గూర్చి మనమెంత ధ్యానించి దానిలో ఉన్నటువంటి ఎంత ధ్యానించినా దానిలో ఉన్నటువంటి సారము కొంచెమైనా తగ్గదు. నలిగిన రెల్లును ఆయన విరువడు అని ఎంత చక్కగా రాస్తున్నాడు. ఇంకా మనము చూస్తాము ఆ కింది మాటలు, మకమకలాడుచున్న జనుప నారపత్తిని ఆర్పడు. ఒకవేళ వెలుగుతూ ఉన్నటువంటి దీపము కొంచెము కొంచెముగా చిరుదీపముగా మార్చబడితే ఇక ఇది వెలుగదు, దీనిలో నూనె అయిపోయింది, దీనిలో ఉన్నటువంటి సారం అయిపోయింది, ఇక ఇది పనికి రాదు అని దాన్ని పూర్తిగా ఆర్పివేసే విధముగా మనము ప్రయత్నము చేస్తాము తప్ప అది ఇంకా వెలిగించాలి, దీనిలో ఉన్నటువంటి వెలుగును ఇంకా మనము గొప్ప చేయాలి అనేటటువంటి ఆలోచన మనకు రానే రాదు. కారణము, అది ఆరిపోవచ్చింది, దానిలో సారము లేదు, ఇక అది ఇక వెలగడానికి ఆస్కారము లేదు. మనము క్రొత్త దీపాన్ని పెట్టుకోవాలి అని ఆలోచిస్తుంటాము. కానీ ప్రభు అంటున్నాడు, జనపనార పత్తిని మకమకలాడుచున్న దానిని నేను ఆర్పను, నేను ఇంకా వెలిగింపచేస్తాను. నేను జీవన జ్యోతిని, నాతో ఉన్న వారిని నేను వెలుగులోనికి తీసుకొస్తాను, వారిని వెలిగించి అనేకుల ఎదుట సాక్షిగా నిలబెడతాను అని అంటున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని ఆయన ఎప్పుడు విరిగిపోనివ్వడు.
ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఆర్థికంగా విరగబడి ఉన్న కుటుంబ పరిస్థితుల్లో, నలపబడి ఉన్న ఉద్యోగము లేక విరిగిన వ్యాపారములో నష్టాలు కరిగి వేసారిపోయిన, అందరూ విడిచి ఏకాకిగా చేసిన, ఒంటరివాడిగా చేసిన, ఏకాకిగా మిగిల్చిన, భర్త విడిచి వెళ్ళిపోయిన, బిడ్డలు తోసివేసిన, ఎవరు లేని దానిగా నిన్ను నిలబెట్టిన ప్రభు అంటున్నారు, నేను నిన్ను వెరువను, నేను నిన్ను ఆరిపోనివ్వను అని. నిన్ను వెలిగింపచేస్తాను, నేను నీకు తోడుగా ఉన్నాను, లోకము గుర్తించినట్లుగా చేస్తాను అని. కనుక మనము చేయవలసింది ఏమిటి అనంటే, ఆయన విరువనంటున్నాడు, ఆయన ఆర్పనంటున్నాడు. ఎవరిని గూర్చి ఈ మాటలు వ్రాయబడి ఉన్నవని మనము గమనించినట్లయితే అందరిని గూర్చి కానే కాదు. కానీ ఎవరైతే ఆయనను నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తారో వారిని గూర్చి ఒక్క మాటలో చెప్పాలనంటే నీతిమంతులను గూర్చి, మరొక మాటలో చెప్పాలనంటే ఆయన స్వాస్థ్యమును గూర్చి, ఇంకా సూటిగా చెప్పాలనంటే ఆయన రక్తములో కడుగబడిన వారిని గూర్చి, ఎవరైతే ఆయన రాజ్యము కొరకు కనిపెట్టుకొని ఉన్నారో వారిని గూర్చి స్పష్టముగా దేవుడి రోజు చెప్తున్నాడు. ప్రభు, నేను నలిగిన రెల్లును విరువను, మకమకలాడుతున్నటువంటి జనుపనార పత్తిని ఆర్పను అని. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనము నీతిమంతులముగా తీర్చబడి ఆయనలో మనము ఆనందించినట్లయితే, ఆయన సన్నిధికి మనము చేరినట్లయితే, ఆయన స్వాస్థ్యముగా మనము మార్చబడినట్లయితే, ఆయన రెక్కల నీడలో మనము భద్రపరచబడినట్లయితే, ఆయన హస్తములోనికి మనము పరిగెత్తుకొని వెళ్ళినట్లయితే ఆయన మనల్ని కాపాడుతాడు, మనల్ని విరవనివ్వడు, ఆరిపోనివ్వడు, ప్రజ్వలింపజేస్తాడు, సజీవముగా నిలబెడతాడు, స్థిరమైన పునాదిగా మారుస్తాడు. మరియు ఆయన నలిగిన రెల్లును విరవడు. మరియు నలిగిన వారిని ఇంకా ఏమి చేస్తాడు ఆయన అనంటే మనము గమనించినట్లయితే అనేకమైనటువంటి విషయాలు మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతూ ఉంటాయి. కొన్ని విషయాలు మీకు గుర్తు చేస్తాను. నలిగినటువంటి సందర్భంలో వారు ఎంతో దుఃఖములో మిగిలిపోతారు. జీవితాన్ని ముగిద్దాము అనేటటువంటి ఆలోచనలో కూడా వాళ్ళు వెళతారు. అందుకే వాక్యము సెలవిస్తుంది సామెతల గ్రంథములో, అసలు నలిగినటువంటి మనసును, విరిగినటువంటి మనసును ఎవరు సహించగలరు? ఆ విరిగి నలిగిన మనసును ఎముకలను సైతము ఎండిపోచేస్తుంది. అవును, విరగబడినటువంటి ఆ మనసు, విరిగిపోయినటువంటి ఆ యొక్క హృదయము, నల్పబడినటువంటి యొక్క స్థితి ఎండిపోయేలాగా చేస్తుంది. ఎముకలను సైతము విరుగునట్లు చేస్తుంది. ఆ ద్రోహము, ఆ శత్రుత్వము, ఆ కోపము, ఆ నష్టము, నమ్మించి మోసము చేసినటువంటి పరిస్థితి, వీటన్నిటిలో మనము విరవబడినప్పుడు ఆ పరిస్థితిలో ఎముకలు కూడా ఇరిగిపోయేంత పరిస్థితి కలిగి ఉంటామని వాక్యము సెలవిస్తుంది. అయితే ఇలా నలగబడి, ఇలా విరగబడి ఇక ఆస్కారము లేదు, మా జీవితము కట్టబడడానికి అనుకున్న వారికి, కట్టబడడానికి ఏమీ లేదు అని అనుకున్న వారికి ప్రభు సెలవిచ్చిన విషయం ఏంటో చూద్దాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వచనము చివరి మాటను మనము చూస్తే, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి వద్దను దీన మనసు గల వారి వద్దను నివసించున్నాను అన్న వచనము ప్రకారము నలిగిన వారి ప్రాణమును ఆయన ఉజ్జింపచేసేవాడు. నలిగిన వారికి ఉజ్జీవము ఎక్కడి నుండి వస్తుంది అని ఆలోచన చేస్తే మరెక్కడి నుండి రాదు. జీవితం మీద ఆశలన్నీ కోల్పోయిన వారికి ఉద్యోగం ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడి నుండి రాదు. అన్ని కోణాల్లో అనగారిపోయి ఏ ఆశ లేని పరిస్థితిలో ఉద్యోగము ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడి నుండి రాదు కదా. ప్రభు అంటున్నారు, ఆ పరిస్థితిలో నీకు ఉజ్జీవము ఎక్కడి నుండి రాదు కదా, నేనే మిమ్మల్ని ఉజ్జీవింపజేస్తాను అని. మన ప్రభు మనలను ఉజ్జీవింపజేయవాడు, ఇంకా ఇంకా నిరాశలోనికి త్రోసివేసేవాడు కాదు. ఇక వీరు నలపబడి ఉన్నారు, వెరవబడి ఉన్నారు, ఇక వీరు ఎదగలేరు కాబట్టి వారి ఇంటికి వెళ్ళడము కూడా అనవసరము, వారిని పరామర్శించడము కూడా వ్యర్థము, అసలు అటువంటి వారి ముఖాలు చూడడము కూడా అనవసరము, నిరుపయోగం అనుకున్న వారి ఎదుట దేవుడు మనలను ఉజ్జీవింపజేసి ఆయనకు సాక్షులుగా నిలబెడతాడు. ఎవరెన్ని అనుకున్నా నేను తోడుగా ఉన్నాను, నేను నిన్ను ఉజ్జీవింపజేస్తాను అని ఆయన సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ ఏ విషయాల్లో నలపబడి విరవబడి ఉజ్జీవము లేని వారుగా ఉన్నారు, నిరాశ నిస్పృహల్లో మిగిలిపోయారు, ఏకాకిగా ఒంటరిగా నిలిచి ఉన్నారా? ప్రభు అంటున్నాడు, నేను నిన్ను ఉజ్జీవింపజేస్తాను. నీవు నీతిమంతుడుగా మార్చబడినట్లయితే, నీవు నా రక్తములో కడగబడినట్లయితే, నా స్వాస్థ్యముగా తీర్చిదిద్దబడినట్లయితే, నా చేత నీతిమంతుడుగా ఎంచబడినట్లయితే నేను ఉజ్జీవింపజేస్తాను అని సెలవిస్తున్నాడు. ఉజ్జీవము ఎక్కడి నుండి రాదు. ఆయన కలుగజేస్తేనే ఈ లోక సంబంధముగా అనేకమైనటువంటి ఉజ్జీవాలు రావచ్చు. మతాలను బట్టి, కులాలను బట్టి, జనాలను బట్టి, జాతిని బట్టి, రాజ్యాలను బట్టి, రాజ్యాంగాన్ని బట్టి అనేకమైన ఉజ్జీవాలు రావచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఉజ్జీవాలు మనిషిని పతనానికి తీసుకు వెళ్తాయే తప్ప ఆశీర్వాదంలోనికి తీసుకుని వెళ్ళలేవు. ప్రభు యొక్క ఉజ్జీవము మనము ఉన్నతమైన స్థానములో నిలబెడుతుంది, వర్ధిల్లింపజేస్తుంది, ఘనతాస్పదముగా మారుస్తుంది. ఒకప్పుడు వీరు నలపబడి విరవబడి ఆరిపోయిన వారుగా ఉన్నారే, వీరి స్థితికి ఏ విధముగా రాగలిగారు అనంటే ఆనాడు మనము చెప్తాము, నా ప్రభు నా యొక్క ప్రక్క నుండి, నా కుడి ప్రక్క నుండి నన్ను ఉజ్జీవింపజేశారు కాబట్టి ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను అని. ఆనాడు మీరు నా ముఖము చూడ్డానికి కూడా ఇష్టం లేని వారుగా ఉన్నారు కదా, నా ప్రభు నాతో ఉండి నన్ను ఉజ్జీవింపజేసి ఈ స్థాయిలో నిలబెట్టాడని సాక్షిగా ఆ రీతిలో మనల్ని ఆయన నిలబెడతాడు. మరొక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. యెషయా గ్రంథం 61వ అధ్యాయము 1వ వచనము మధ్య మాట చూస్తే, నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారిని విడుదలకు, బంధించబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతి దండన దినమున ప్రకటించుటకును, దుఃఖక్రాంతులందరికీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖముఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరిత ఫలితమైనటువంటి ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు అన్న వచనముల ప్రకారము ఇక్కడి ఆశీర్వాదకరమైనటువంటి వచనాలన్నీ మన కొరకే వ్రాయబడి ఉన్నాయి. ఎవరు మీరు నలపబడిన వారు, నీతిమంతులయ్యుండి నలపబడుతున్నవారు, విరవబడుతున్న వారు, సహించలేక లోపల కృంగిపోతున్న వారిని గూర్చి ప్రభు సెలవిస్తున్నాడు. నేనే ఆ హృదయము కలిగి వారిని ఆ స్థితిలోనికి ఉన్న వారిని దృఢపరుస్తాను, జీవింపజేసి దృఢపరుస్తాను. ఆయన ఉజ్జీవింపజేయడం మట్టుకే కాదు, కానీ ఆ స్థితిలో దృఢపరిచి స్థిరపరుస్తాడు. ఇక మనల్ని ఎవరు కూడా కదిలించలేరు అన్న స్థాయిలో మంచి పునాది మీద కట్టబడినటువంటి మంచి గృహముగా, మంచి కట్టడముగా ఆయన్ని నిర్మింపజేసే శిల్పకారుడిగా ఆయన నుండి రూపుదిద్దబడతాడు. మరెవరు కూడా దాన్ని కదిలించలేరు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నలిగిన మనలను అందరూ విసర్జించవచ్చు, కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను దృఢపరుస్తానని. ఆయన ద్వారా మనము ఉజ్జీవాన్ని పొందుకొని ఆయన చేత దృఢపరచబడగలిగినట్లయితే మరెవరు మనల్ని ఏమీ చేయలేరు. మనము చూసినట్లయితే ఎన్నో చరిత్ర ఆధారాలు ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాయి. యోసేపు అందరి చేత తృణీకరింపబడ్డాడు, ఎంతో నలపబడ్డాడు, ఎంతో విరవబడ్డాడు. ఇక వీడు పనికిరాడు అని అనుకున్నారు, అమ్మివేశారు, ఆరిపోయింది దీపం అనుకున్నారు. కానీ ప్రభు ఆ యోసేపును నలపబడినటువంటి స్థితి విరవలేదు, మకమకలాడినటువంటి తన జీవితాన్ని ఆయన ఆర్పలేదు. ఆయన యోసేపును ఉజ్జీవింపజేశాడు. నేను చెప్పిన ప్రతి దర్శనము నెరవేర్చబడే దినము రాబోతున్నది. నేను చెప్పిన ప్రతి మాట నీ జీవితంలో నెరవేర్చబడడానికి దగ్గరలో ఉన్నది. ధైర్యము తెచ్చుకో అని యోసేపును దేవుడు ఉజ్జీవింపజేశాడు. ఉజ్జీవింపజేసి యోసేపుకు ఏదైతే చెప్పాడో ప్రభు ఆ స్థితిలో దృఢపరిచి స్థిరపరిచాడు. అప్పటి వరకు తృణీకరించిన వారందరూ యోసేపు ఎదుట సాగిలపడి నమస్కరించారు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వింటున్న మనలను ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు. మనమున్నటువంటి స్థితిలో మనల్ని ఆయన మర్చిపోడు అన్న సంగతి ఈ చరిత్రను జ్ఞాపకము చేసుకున్నప్పుడు మనకు ధైర్యము కలుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును అన్న వచనము ప్రకారము విరిగి నలిగిన మనసు కలిగి అన్ని స్థితిగతుల్లో నలపబడి విరవబడిన వారికి ఎవరు దగ్గర నిలబడరు, అందరూ విడిచి వెళ్ళిపోతారు. కానీ ప్రభు ఈరోజు అంటున్నారు, నేను నీకు ఆసన్నుడను, నేను నీకు సమీపముగా ఉండువాడను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను నశింపచేయనివ్వను, నేను నిన్ను నరకమునకు పోవునట్లుగా చేయను, నేను నిన్ను రక్షించి నీ ప్రక్కన నిలబడి నీకు తోడుగా ఉంటాను అని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనమున్నటువంటి ఈ స్థితిలో ఆస్తి అంతస్తులు ఉన్నప్పుడు అందరూ తీపి పదార్థం యొద్దకు చీమలు వచ్చినట్లుగా ఎంతో బంధుత్వము, ఎంతో బలగము ఉంటుంది. కానీ అవన్నీ కోల్పోయినప్పుడు అందరూ అందనంత దూరాన నిలబడతారు. కానీ ప్రభు అంటున్నారు, వారందరూ నిన్ను విడిచి వెళ్ళిపోయారా? ఈ స్థితిలో నేను నిన్ను విడవను, నేను నీకు ఆసన్నుడను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము గనుక ఆయన చెంతకు చేరినట్లయితే ఈ వాగ్దానము మనందరి పట్లను ఆయన 100% నెరవేరుస్తాడు. ప్రభు సెలవిస్తున్నాడు, నేను నలిగిన రెల్లును విడువను, మకమకలాడుతున్నటువంటి వత్తిని అర్పను, నేను వెలిగింపచేస్తాను, ఉజ్జీవింపజేస్తాను, స్థిరపరుస్తాను, దృఢపరుస్తాను, సాక్షిగా నిలబెడతాను అని. కాబట్టి అట్టి విధముగా మనం ఆయన యొద్దకు చేరుదాం, ఆయన సన్నిధికి చేరుదాం, ప్రార్థిద్దాం, పాపక్షమాపణ పొందుకొని మారు మనసు పొందుకుందాం. పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆయన స్వరూపములోనికి మార్చబడదాం. ఆయన లేఖనాన్ని ధ్యానిస్తూ వెలుగులో మనము నడుస్తూ సత్య మార్గంలో నడుస్తూ నిత్య రాజ్యానికి వారసులుగా మార్చబడదాం. ఈ దేవుని యొక్క మాటలు ప్రతి వారి హృదయములో నీరు కట్టి ఫలింపజేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ వాక్యము విన్న ప్రతి వారిని మీరు నిండారుగా దీవించండి. నువ్వు నిజమైన వెలుగుగా ఉండి ఎవరిని నలిగిన వారిగా విడువక ఆరిపోతున్నటువంటి దీపాన్ని ఆర్పివేయక ఇంకను వెలిగింపచేయవాడిగా, ఇంకను స్థిరపరిచి దృఢపరచువాడిగా మీరు మాకు ప్రత్యక్షమైనందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి వారు ఏ విషయంలో నలిగి ఉన్నారో, ఏ విషయంలో నిరాశ నిస్పృహలో ఉన్నారో వారందరినీ ఆదరించండి, దర్శించండి, ధైర్యపరచండి, స్థిరపరచండి, వెలిగించండి. అయ్యా, నీ సాక్షి బిడ్డగా నిలబెట్టండి. ఇంకా వారి ప్రతి అవసరతను, అక్కరను మీ మహిమలో తీర్చి నీ రాకడ రాజ్యానికి సిద్ధపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ దినాన నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి దేవా, వారి జీవితంలో కొరతగా ఉన్న ప్రతి దానిని నా తండ్రి మీరు సమృద్ధిగా ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి దానిని సమృద్ధిగా ఆశీర్వదించి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.